Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నిలువు, వెంటనే తోసేకి తల్లి, నువ్వు ఇష్టపడే ఒక వ్యక్తి నిన్ను ఏడిపిస్తున్నారు కదా, వెంటనే విని జాగ్రత్త పడు, అది ఎవరో తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే బిడ్డ, నువ్వు కొద్ది రోజులుగా కొందరిని నమ్మి మోసపోతున్నావు. అదే విషయం నీకు తెలీదు. ఎందువల్లంటే నువ్వు ఆ వ్యక్తి మీద పెట్టుకున్న నమ్మకమే. ఆ నమ్మకం వల్ల ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్మేస్తున్నావు. కానీ నీ దగ్గర కార్యం అవ్వటానికి, నీ దగ్గర ఏదో లాభం పొందటానికి మాత్రమే నీ దగ్గర నటిస్తున్నాడని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు ఎలాంటి కల్మషం లేని స్వచ్ఛమైన ఈ సాయి బిడ్డవి. అందువల్ల నువ్వు అందరిలో మంచినే వెతుకుతావు, మంచిగానే అందరితో ఉంటావు. కానీ నీతో కలిసి స్నేహం చేసే వాళ్ళైనా, లేదా నిన్ను ఇష్టపడినట్టు నటించే వాళ్ళైనా నీ దగ్గర ఏదో ఒక కార్యం జరగాలి అని చెప్పి నీ దగ్గర నటిస్తూ ఉంటారు. ఆ విషయం తెలియక నువ్వు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. బిడ్డ, కొద్ది కొద్దిగా నిన్ను మాటల్లో మభ్యపెట్టి ఎవరైతే పొగుడుతూ ఉంటారో అలాంటి వాళ్ళని ఎప్పుడూ నమ్మకు. ఎందువల్లంటే నమ్మించి మోసం చేసేవారు నీకు ఆదరణగానే మాట్లాడతారు. అలా కాకుండా నీ తప్పు తప్పు ఉంది, నీది ఒప్పు ఒప్పు ఉంది అని ఉన్నద ఉన్నట్టుగా చెప్పేవాళ్ళే నిజమైన స్నేహితులు. ఎప్పుడైనా సరే నీ మంచి కోరేవారు నిన్ను పొగడనవసరం లేదు. నీ మంచి కోరేవారు నిన్ను ఎక్కువగా ఉప్పొంగించి ఏదో నిన్ను పైకెత్తేసి నిన్ను బాగా గొప్పగా చెప్పాలని ఎవ్వరు కూడా అనుకోరు. ఎందువల్లంటే వాళ్ళది నిజమైన స్నేహం. నువ్వు ఎలా ఉన్నా వాళ్ళకి నచ్చుతావు. కానీ కొంతమంది నీ దగ్గర ఏదైనా లాభం పొందటానికి, నీ దగ్గరైనా ఏదైనా ఆశించేటప్పుడు నిన్ను ఎక్కువగా పొగుడుతూ ఉంటారు. అలాంటప్పుడు అనవసరంగా పొగిడినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. సరేలే, అందులో ఏముంది బాబా, ఒకవేళ వాళ్ళు నమ్మించి మోసం చేసినా మన బతుకు మందే కదా, వాళ్ళ బతుకు వాళ్ళదే కదా అనుకుంటావేమో. కానీ నువ్వు కల్మషం లేని స్నేహం, కల్మషం లేని బంధం అనేది ఏర్పరచుకున్నప్పుడు ఆ బంధానికి నువ్వు ఎంతగానో దగ్గరైపోతావు. అది వాళ్ళు లేకపోతే భరించలేనంత బాధపడేంత దగ్గరైపోతావు. కానీ వాళ్ళు చేసింది మోసం, వాళ్ళు నీతో ఇంకా అవసరం లేదని దూరంగా వెళ్ళిపోయినప్పుడు నువ్వు పడే పడే బాధ ఈ సాయికి మాత్రమే కదా తెలుస్తుంది. అప్పుడు నన్నే కదా ఓదార్చమని అడుగుతున్నావు. అందువల్ల ముందుగానే ఈ ముందు జాగ్రత్తలు నీకు చెబుతున్నాను. ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నావు. ఆ ఇష్టపడే వ్యక్తి నిన్ను ఏడిపిస్తున్నారు కదా. ఎందువల్లంటే ఎక్కడ దూరం అయిపోతాడో, ఎక్కడ దూరంగా నన్ను కాదంటారో, ఎక్కడ నా స్నేహానికి బంధాన్ని తెంచేసుకుంటాడో, ఇలాంటి ఆందోళనలతో నువ్వు సతమతమవుతున్నావు. మనసులో తెలియని బాధ. ఆ బంధం ఉంటే నీకు సంతోషంగా ఉంటుంది, దూరమైతే భరించలేని బాధపడతావు. ఆ యొక్క బాధ అనేది నీ మనసులో ఒక అనుమానంగానే చోటు చేసుకుంది. ఇందుకే తల్లి, ఇతరుల మీద ఎక్కువ ఆప్యాయత పెట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి అది రానప్పుడు బాధపడతావని ఈ ముందు జాగ్రత్తలు చెబుతున్నాను. బంధాన్ని ఏర్పరచుకోవటం, మనల్ని నిజంగా ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోవటం ఎంత తప్పో, మనల్ని మోసం చేస్తారు, మనం మన దగ్గర ఏదైనా సరే ఒకటి ఆశించి దగ్గరవుతారో వాళ్ళని నమ్మటం కూడా అంతే తప్పు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఇంకొక విషయం నీకు చెప్పాలమ్మా, అది ఏంటి అంటే, బాబా నేను అనుకున్న విషయం జరుగుతుందా లేదా, ఆ విషయాన్ని నేను చేస్తే ఆ పని నాకు మంచి చేకూరుస్తుందా, లాభాన్ని తెచ్చిపెడుతుందా అనే కదా నీ ప్రశ్న. బిడ్డ, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో, నీ మనసులో ఒక ఆలోచన వచ్చింది అంటే దానిని అమలు చేయటానికి ఒకటికి 10 సార్లు ఆలోచించావు కదా, సరైనదే చెయ్యాలి అనుకున్నప్పుడు కొద్దిగా చిన్న మొత్తంలో వ్యాపారం అనుకో, చిన్న మొత్తంలో ప్రయత్నించు. నీకు ఎలాంటి ఆపద లేకుండా నష్టం జరగకుండా ఉండేలా ఆరంభించు. తర్వాత దాన్ని చిన్న చిన్నగా గొప్పదిగా చేసి మంచి స్థాయికి వెళ్ళొచ్చు. కానీ ఒకే ఏటున పెద్దగా పెట్టి నష్టపోయినప్పుడు నీకే కదా నష్టం. ఆ నష్టాన్ని పూర్తి చేయాలంటే నువ్వు ఎంత బాధపడాలి. కాబట్టి నీ మనసులో ఉన్న ఆలోచన సరైనదే, కానీ ఏదైనా సరే చిన్న మొత్తంలో ఆరంభించు. చిన్న మొత్తంలో ఆరంభించినప్పుడు అది మనది కాదు అని చెప్పి ఆరంభించినప్పుడు ఎలాంటి నువ్వు ఎదురుపార్పు లేకుండా, దాన్ని మీద ఎలాంటి ఆశ లేకుండా పెట్టినప్పుడు నీకు ఒకవేళ నష్టం వచ్చినా బాధ అనిపించదు, లాభం వస్తే సంతోషమే కదా. కాబట్టి దాన్ని నువ్వు భర్తీ చేసుకోగల కెపాసిటీ ఉండేలా నువ్వు చూసుకో. ఇది ముఖ్యంగా నీకు ఒక జాగ్రత్త అనేది నేను చెబుతున్నాను. అదేవిధంగా బాబా నేను చేసే పని సక్సెస్ అవుతుంది కదా, తప్పకుండా అవుతుంది తల్లి. ఏదైతే నువ్వు లోతు మనసులో ఆలోచించి ఆ లోతు మనసులో గట్టిగా అది నమ్ముతావో అది తప్పకుండా జరుగుతుంది. జరగదు అని పదే పదే నీ ఆలోచనలో తిరుగుతూ ఉంటే జరగకుండానే పోతుంది. కాబట్టి జరుగుతుంది అని ఒకే నమ్మకంతో గట్టిగా మనసులో పక్వపరుచుకొని పదివిపరుచుకో. అప్పుడు అది నీకు నిజం చేసేదానికి ఈ ప్రపంచ శక్తి, దైవశక్తితో పాటు ఈ సాయి శక్తి కూడా నీకు సహకరిస్తాను. కాబట్టి నీకు అనుకూలమైన ఆలోచనలే చెయ్యి. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలకు కొద్దిగా కూడా తావు ఇవ్వకూడదు. ఇక బాబా నేను ఎప్పుడైనా సరే నిన్ను కోరినప్పుడు అది తప్పకుండా జరగకుండా పోతుంది, లేదా ఎప్పుడో ఆలస్యంగా జరుగుతుంది, జరుగుతుందా జరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాను.
కానీ ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నాకు మాత్రమే ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని నన్ను నిందించకు తల్లి. ఎందుకంటే ఎంత ఆలస్యమైతే అంత గొప్పగా నీకుంటుంది. అది నిరంతర శాశ్వత ఆనందమై వస్తుంది. అంతేకాని ఏదో హడావిడిగా వచ్చేసినప్పుడు దాని విలువ నీకు తెలీదు. చాలా రోజులుగా ఎదురు చూసి ఎదురు చూసి వచ్చిన దాన్ని నువ్వు ఒక పదిలంగా భద్రపరుచుకుంటావు. కానీ కోరిన వెంటనే వచ్చిందనుకో దానిని అంత విలువ అనేది తగ్గిపోతుంది. కాబట్టి అది పోయినప్పుడు నీకు అంత బాధ అనిపించదు. అలా కాకుండా ఒక విషయాన్ని నీకు జరిగింది అన్నప్పుడు అది చాలా రోజులుగా లేక లేక జరిగింది అని నువ్వు దాన్ని ఎంతో జాగ్రత్తగా పదిలంగా దాచుకుంటావు, జాగ్రత్త పడతావు. అందువల్లే కొన్ని కొన్ని నీకు శాశ్వత సంతోషాలు ఇవ్వటం కోసం కొంచెం ఆలస్యం అవుతుంది అని గుర్తుంచుకో. కానీ నువ్వు కోరిన కోరికలు ఈ సాయి తప్పకుండా నెరవేరుస్తాను. ఎందువల్లంటే నా బిడ్డలైనా నా భక్తులైనా వాళ్ళ ఆనందమే కదా నాకు ముఖ్యం. అందుకే చెబుతున్నాను, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. కానీ అది ఈ రోజా రేపా అనేది మాత్రమే కొంచెం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఎదురు చూపులో కూడా ఒక సంతోషాన్ని ఎదుర్కోమ్మా. ఆఖరిగా మరొక్క విషయం నీకు ముఖ్యంగా చెప్పవలసి ఉంటుంది. ఇది నీ జీవితాన్నే ఒక మార్చేసే ఒక అద్భుతమైన విషయం అని చెప్పి కూడా చెప్పచ్చు. అదేంటంటే బిడ్డ, నువ్వు ఏదైనా సరే కాలానికి వదిలిపెట్టు. కాలం ఏదిస్తే అది స్వీకరించు, దాంట్లోనే తృప్తిపడు. ఇదే నాకు దక్కింది, ఇందులోనే నాకు సంతోషం ఉంటుంది అని నమ్ము. అది చిన్నదైనా పెద్దదైనా సరే. ఎలాంటి ఎదుర్పార్పు అంటే నువ్వు ఒకటి ఆశపడి దానికోసం ఎదురు చూస్తున్నప్పుడు అది దక్కకపోతే బాధపడతావు. అందువల్ల ఏదైతే నాకు కాలం ఇస్తుందో, భగవంతుడు నాకు ఏదైతే అనుగ్రహిస్తాడో దానినే నేను స్వీకరిస్తాను, దానినే నేను సంతృప్తి పడతాను అనే ఒక మనపకం అనేది నీ మనసులో నీకు చోటు చేసుకున్నప్పుడు తప్పకుండా నువ్వు కోరిన దానికంటే అద్భుతంగా నీ జీవితం అనేది ఉంటుంది. ఈ మాట అక్షరాల నిజం. ఇది పాటించి చూడు, అద్భుతం నువ్వే చూస్తావు తల్లి. ఈ మాటలన్నీ నీ జీవితానికి, నువ్వు చేసే పనులకి, నీ మంచి నువ్వు ఎదిగే స్థాయికి మంచిగా ఉపయోగపడతాయి. తప్పకుండా ఆచరించి ఈ సాయిని ఉంచడానికి రా, నా పాదాల శరణ పొందు. నీకు పూర్తి ఆశీర్వాదం అని ఇస్తాను బిడ్డ. ఈ సాయి ఎప్పుడూ నీతో ఉంటాను. ఈ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.